అందరికీ నమస్కారం అండి. జూన్ 21 యోగిని ఏకాదశి శనివారం వచ్చిందండి. శనివారం ఏకాదశి రెండు కలిసి ఉన్నాయి. ఆ వైకుంఠనాథుని పూజిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు అన్ని తొలగిపోయి పుణ్యాలు లభిస్తాయి. ఈ ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఈ రోజున ఉదయం వీలు కాని వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయానికి ఆ వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. ఎంత అలంకరిస్తే అంత ఇష్టం స్వామివారికి. తులసి దళాలతో, తులసి మాలలతో అలంకరించుకొని గోవింద నామాలు అష్టోత్తరం చేసుకోండి. అయ్యవారినే కాదండి, తన హృదయంలో ఉండే అమ్మవారిని కూడా పూజించుకోవడం వల్ల ఇంకా త్వరగా మనం కోరుకున్న విధంగా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండేలా చూస్తారు ఆ తల్లి తండ్రి. ఒక తులసిదళమైన సమర్పించండి. ఈ రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వైకుంఠానికి వెళ్తారు అంటారు. స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకం, నల్ల రంగులో ఉండే పండ్లు. ఉపవాసం అంటే అన్నం తినకుండా ఉండి బియ్యంతో చేసినవి కాకుండా పండ్లు, పాలు ఏదైనా తినవచ్చు. యోగిని ఏకాదశి.